Hello guys, welcome back to Gangu Bhai gaming channel. Hey guys, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారని అనుకుంటున్నా. ఓకే, మనకైతే 30 rupees air drop అనేది వచ్చిందనమాట. దీన్ని ఏ విధంగా పర్చేజ్ చేయాలి అండ్ గూగుల్ ప్లే స్టోర్లో ఏ విధంగా మనీ యాడ్ చేయాలనేది ఈ వీడియోలో అయితే మనం ఫుల్ డీటెయిల్స్తో తెలుసుకుందాం అనమాట. ఓకే, అంతకంటే ముందు వీడియోని అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసింది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ నోటిఫికేషన్ అనేది ఆల్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఈ వీడియోలో అయితే నేను కొత్త వాళ్ళని ఉద్దేశించి మాత్రమే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఆల్రెడీ ఓల్డ్ ప్లేయర్స్కి అంతమందికి తెలుసు ఏ విధంగా టాప్అప్ చేయాలనేది. ఓకే, దీని గురించి అయితే మనం ముందుగా ఫోన్పే ఓపెన్ చేసుకుని ఓకే రీఛార్జ్ సెక్షన్లో 30 రూపీస్ రీడీమ్ కోడ్ అనేది ఓకే పర్చేజ్ అనేది చేసేద్దాం అనమాట. ఓకే, జస్ట్ అవి లోడ్ అవుతుందన్నమాట. ఓకే, పర్చేజ్ అయితే అయిపోయింది. ఓకే, కోడ్ని అయితే కాపీ చేసుకుందాం. ఓకే, మళ్ళీ గూగుల్ ప్లే స్టోర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం రీడీమ్ కోడ్ మీద క్లిక్ చేసి కాపీ చేసుకున్న కోడ్ని అయితే ఇక్కడ పేస్ట్ చేసుకుని ఒకసారిగా రీడీమ్ అయితే చేస్తామన్నమాట. ఓకే, గూగుల్ ప్లే స్టోర్లో అనేది మనీ యాడ్ అయితే అయిపోయిందనమాట. Okay, got it. Okay, ఒకసారిగా చెక్ చేద్దాం. ఓకే, 30 రూపీస్ అయితే యాడ్ అయిపోయిందనమాట. ఓకే, మనమైతే బ్యాక్ అనేది వచ్చేద్దాం ఒకసారిగా. ఓకే, ఇప్పుడైతే మనం Air Drop మీద క్లిక్ చేసి ఒకసారిగా ఓపెన్ చేద్దాం. ఓకే, 30 రూపీస్ మీద అయితే క్లిక్ చేసేద్దాం. ఓకే, లోడ్ అయితే అవుతుందన్నమాట. ఓకే, లోడ్ అయితే అవుతుంది. ఓకే, గూగుల్ ప్లే బ్యాలెన్స్ దీనిపై అయితే క్లిక్ చేద్దాం. లోడ్ అయితే అవుతుంది. ఓకే, మళ్ళీ 30 రూపీస్ మీద క్లిక్ చేద్దాం. Okay, by. Okay, lock అయితే ఇచ్చామన్నమాట, స్క్రీన్ లాక్. ఓకే, ప్రాసెసింగ్ అయితే అవుతుందన్నమాట. Okay, payment successful. Okay, successful. Finally 300 diamonds అయితే వచ్చేసాయి అన్నమాట. మీకు ఏ విధంగా పర్చేస్ చేయాలనేది తెలిసింది కదా. ఓకే, ఈ విధంగా మనం తీసుకోవాలన్నమాట. ఓకే, ఈ వీడియో అయితే ఇంతే గ్యాస్. వీడియో అనేది ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే అలా చూసి వెళ్ళిపోకుండా కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఒక బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.